ఏపీలో టీడీపీ జనసేనతో పొత్తుపై అమిత్ షా ధర్మవరం సభలో స్పష్టత ఇచ్చారు. ఏపీలో గూండాగిరి అంతానికి, అవినీతి ప్రభుత్వాన్ని దించడానికి, భూమాఫియాను అంతం చేయడానికి, అమరావతిని మళ్లీ రాజధానిగా ఏర్పాటు చేయడానికే మేము కూటమిగా ఏర్పడ్డామని తెలియపరిచారు. తిరుమలలో శ్రీవారి పవిత్రతను కాపాడుతామని, తెలుగు భాషను రక్షించడానికి మేమంతా కూటమిగా ఏర్పడ్డామని, జగన్ గుర్తుంచుకో, బీజేపీ ఉన్నంతకాలం తెలుగు భాషను అంతం కానివ్వమని తేల్చి చెప్పిన అమిత్ షా.
ఆ పొత్తు వెనుక ప్రధాన కారణం ఏంటని వారు అడిగారు.
भाइयों और बहनों, मैं आज ये सभा में मोदी जी, चंद्रबाबू जी, भारतीय जनता पार्टी, टीडीपी और पवन कल्याण के अलायंस का उद्देश्य बताना चाहता हूं।
నేను ఈరోజు విశాల సభలో మేము ఎందుకు పొత్తు పెట్టుకున్నామో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎందుకు పొత్తు పెట్టుకున్నాయి, ఎందుకు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో కలిసి నడుస్తున్నారు అనే విషయానికి నేను సమాధానం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను.
हम अपराध को आंध्र प्रदेश से एक गुंडागर्दी और अपराध को समाप्त करने के लिए अलायंस किए हैं।
మేము ఆంధ్రప్రదేశ్లో ఈ గూండాగిరిని, నేరస్తుల్ని అరికట్టడానికి, అరాచకాల్ని అరికట్టడానికి ఇవాళ మేము ఈ పొత్తు పెట్టుకున్నాం.
आंध्र प्रदेश से ये रैम्पेंट करप्शन को समाप्त करने के लिए अलायंस किया है।
పెద్ద ఎత్తున జరుగుతున్న అవినీతిని ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా సమాప్తం పలకడానికి మేము పొత్తు పెట్టుకున్నాం.
आंध्र प्रदेश से लैंड माफियाओं को समाप्त करने के लिए अलायंस किया है।
ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా జరుగుతున్న భూమి మాఫియాని అరికట్టడానికి మేము ఈ పొత్తు పెట్టుకున్నాం.